అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసరికి ఎవరైతే గొర్రెలు పొట్టేళ్ళు మేపాలనుకుంటున్నారో వాళ్ళ కోసమే అనమాట ఈ వీడియో అయితే. సో ఈ వీడియోలో మనం వచ్చేసరికి ఏమేమి మాట్లాడతామంటే గొర్రెల బ్రీడింగు అండ్ గొర్రె పిల్లల పెంపకము అండ్ గొర్రె పిల్లల మీద ప్రాఫిట్ ఎలా వస్తుంది ఈ వీడియోలో అయితే మొత్తం మాట్లాడతాము. అండ్ షెడ్ ఎలా వేసుకోవాలి, మొత్తం దానికి ఫీడింగ్ ఎలా ఇవ్వాలి, దానికి వ్యాక్సినేషన్ ఎలా ఉంటుంది, మొత్తం అంతా మాట్లాడతాం. ఈ వీడియోని అయితే లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ నొక్కండి, ప్రతి వీడియో మీకే వస్తుంది అనమాట అప్లోడ్ చేసిన వెంటనే. సో మన ఛానల్లో ఇంకా మరెన్నో పొట్టేళ్ల గురించి వీడియోస్ చేసి పెట్టాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. సో ముందుగా గొర్రెల షెడ్ అయితే పెట్టాలనుకుంటే ఎవరన్నా గొర్రెలకు ఫస్ట్ ఎలివేటెడ్ షెడ్ అయితే వేసుకోవాలన్నమాట. ఎలివేటెడ్ షెడ్ వచ్చేసరికి ఒక్కో దానికి టెన్ ఎస్ఎఫ్టీ పెట్టుకోవాలి, టెన్ స్క్వేర్ ఫీట్ అనమాట ఒక్కొక్క గొర్రెకి. సో ఫస్ట్ మీరైతే వంద గొర్రెలతో అయితే స్టార్ట్ చేయండి. ఫస్ట్ వంద గొర్రెలు తెచ్చిన తర్వాత ఆ వంద గొర్రెలకు గాను ఇరవై ఐదు గొర్రెలకి ఒక పొట్లి, ఒక మెయిల్ అయితే తీసుకురావాలి ఇరవై ఐదు ఫీమేల్కి. సో ఆ మెయిల్ వచ్చేసరికి మనకు వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ మధ్యలో ఉండాలి, ఒకటి నుంచి ఒకటిన్నర సంవత్సరం మధ్యలో ఉండాలి. సో ఇది మనకు వచ్చేసరికి ఒక గొర్రె ఎనిమిది నెలలకు ఒకసారి ఈతేస్తారనమాట. ఎనిమిది నెలలకు ఒకసారి బేబీ అయితే వస్తుంది ఆ గొర్రె నుంచి మనకైతే. అది పొట్లన్నా అవ్వచ్చు, గొర్రెన్నా అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రెండేళ్లలోనే మూడు మూడు కిడ్స్ అయితే వస్తాయన్నమాట దీని నుంచి బయటకైతే. మీరైతే రెండేళ్ళకు ఒకసారి ఈ మెయిల్ పొట్టెళ్ళు ఉంది కదా, అదైతే మార్చుకోవాలన్నమాట. సో రెండేళ్ళు అయిన తర్వాత ఆ పొట్టెలని అయితే రీప్లేస్ చేసుకోవచ్చు. సో వంద గొర్రెలకు గాను నాలుగు అయితే కావాలన్నమాట మనకు. నెక్స్ట్ వచ్చేసరికి ఫీడింగ్. ఫీడింగ్ వచ్చేసరికి మనకైతే పచ్చిగడ్డి. సో మనం మూడు నెలలు ముందుగానే, ఇప్పుడు మూడు నెలల తర్వాత పెట్టాలనుకుంటే ఇప్పటి నుంచే మనము ఒక మూడు ఎకరాల్లో నేపర్ గడ్డి అయితే వేసుకోవడం చాలా బెస్ట్. ఇది చాలా హైట్ పెరుగుతుంది. సో దీనివల్ల మనకు గడ్డి అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఈ నేపర్ గడ్డి అనేది రోజు మనకైతే ఫస్ట్ లేచిన వెంటనే ఫస్ట్ సిక్స్ నుంచి ఎయిట్ పొద్దున్నే ఈ లోపలైతే మీరు క్లీనింగ్ చేసేసుకోవాలన్నమాట. పొద్దున్నే పొద్దున్నే క్లీన్ చేసిన తర్వాత ఏడు నుంచి ఎనిమిది లోపలే ఫస్ట్ గడ్డి అయితే వేసేయాలి, ఎండగడ్డి వేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ పది గంటలకు ఒకసారి పచ్చిగడ్డి, మళ్ళీ ఒంటి గంటకి లేదా పన్నెండు గంటలకైతే పచ్చిగడ్డి ఎండుగడ్డి ఏదైనా వేసుకోవచ్చు. సో మధ్య మధ్యలో అయితే నీళ్లు పెడుతూ ఉండాలన్నమాట. ఒక్కొక్క గొర్రె వచ్చేసరికి మూడు నుంచి ఐదు లీటర్ల నీళ్లు తాగాలి ఒక రోజుకి. నెక్స్ట్ వచ్చేసరికి ఈవినింగ్ మూడు గంటలకి ఎండుగడ్డి వేసి మళ్ళీ నాలుగు నాలుగున్నర మధ్యలో మొక్కజొన్నలు అయితే పెట్టచ్చు అనమాట మనము. నెక్స్ట్ వచ్చేసరికి ఆరు గంటలకి పొట్టేసి మళ్ళీ నైట్ పడుకునే ముందు పచ్చిగడ్డి వేయాలన్నమాట. సో మళ్ళీ ఇది ఈ గొర్రెలు డెలివరీ అయిన తర్వాత పిల్లల్ని అయితే మనం రెండు రోజులు తల్లి దగ్గరే ఉంచాలన్నమాట. జాగ్రత్తగా చూసుకోవాలి, మట్టి నాక్కోకుండా చూసుకోవాలన్నమాట. సో దీనిలోకైతే మళ్ళీ విటమిన్స్ మనం అందించాలి. విటమిన్స్, లివర్ టానిక్ అంటూ, కాల్షియం అంటూ, మెగ్నీషియం ఇవన్నీ అందించాలి. వ్యాక్సినేషన్ వచ్చేసరికి నెలకు ఒకసారి చేపిస్తూ ఉండాలన్నమాట.
నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు క్లీనింగ్. ముందుగా అయితే మనం మొత్తం క్లీన్గా పెట్టుకోవాలన్నమాట. షెడ్ పొద్దున్నే సాయంత్రం మొత్తం క్లీన్ చేసుకోవాలి, లేదంటే పొద్దున ఒకటి క్లీన్ చేసుకోవచ్చు. వారం వారం వాటర్తో అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. సో గొర్రెలు ఎవరైతే బయటికి వెళ్ళకుండా షెడ్లోనే పెంచాలనుకుంటే ఇలా పెంచాలన్నమాట. ఈ గొర్రె జాతులు వచ్చేసరికి మనకు నెల్లూరు ఎర్ర జాతి, నెల్లూరు గూడూరు జాతి, లేదా గుంటూరు జిల్లా జాతి, ఇలా మనకి చాలా ఉన్నాయన్నమాట. మీరుండే ఏరియాని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి బ్రోకర్ల ద్వారా పోకండి. మీకు తెలిసిన గొర్రెలు పెంపకం చేసే వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళని పిలుచుకెళ్ళి మీరు అక్కడ బై చేయండి. సో ఇంకా మీకు కావాలంటే ఈ గొర్రెలు పెట్టడానికి గవర్నమెంట్ నుంచి మనకి యాభై లక్షల లోన్ అయితే వస్తుందన్నమాట, సబ్సిడీ లోను. దీనికి కావాల్సిందల్లా ఒకటే, మీకు ఆధార్ కార్డు ఉండాలి, అండ్ మీకైతే ఐదు ఎకరాల పొలం ఉండాలి. కౌలుదైతే ఎనిమిది ఎనిమిది ఇయర్స్కి లీజ్ ఉన్నట్లు అగ్రిమెంట్ కావాలి, అండ్ అలాగే వెటర్నరీ డాక్టర్ నుంచి మీకైతే సైన్ కావాలి. ఇవి తీసుకెళ్ళి మనం లైవ్ స్టాక్ మిషన్ అనే మిషన్ అనే వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేయాలన్నమాట. అప్లోడ్ చేసిన తర్వాత అది స్టేట్కి వెళ్ళి మళ్ళీ సెంటర్కి వెళ్ళి మళ్ళీ బ్యాంకర్కి వస్తుంది. బ్యాంకర్ దాన్ని అప్రూవ్ చేసి మనకైతే ఇస్తాడనమాట. ఫస్ట్ ఇరవై ఐదు లక్షలు ఇస్తారు మనకు. సో దాంతో మనం ఫస్ట్ అయితే ఎలివేటెడ్ షెడ్ వేసి గొర్రెలు తెచ్చుకోవాలన్నమాట. మళ్ళీ మనం మూడేళ్ళు కరెక్ట్గా రన్ చేస్తే ఈ గొర్రెల పెంపకం మనకు మళ్ళీ ఈ వెటర్నరీ డాక్టర్ నుంచి లెటర్ అయితే వస్తుందన్నమాట. అప్పుడు మనకి మళ్ళీ ఇరవై ఐదు లక్షల సబ్సిడీ వస్తుంది. సో ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట గొర్రెల పెంపకం కావాలంటే ఎవరైనా. దాని గురించి ఎవరికైనా వీడియోలు కావాలంటే కింద కామెంట్ చేయండి. జాతుల సెలక్షన్లో జాగ్రత్తగా తీసుకోవాల్సినవి ఇవే అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఉప్పురాయి అని ఒకటి దొరుకుతుంది. ఆ ఉప్పురాయి అనేటివి ఒక్కొక్క చోట గోడలకైతే కట్టండి అనమాట. ఈ గొర్రెలు ఏమవుతుందంటే డిసీజులు రాకుండా ఆ ఉప్పురాయిని నాకుతూ ఉంటే దాంట్లో ఉన్న మెగ్నీషియం, కాల్షియమ్స్ దానికి సరిగ్గా అంది రోగ నిరోధక శక్తిని అయితే పెంచుతుందనమాట ఈ గొర్రెలకి. అవసరమైతే ఎవరైనా మీ దగ్గరలో గొర్రెల పెంపకం చేస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర విషయాలన్నీ తెలుసుకొని ఇంకా మంచిగా, అండ్ అలాగే వాళ్ళ దగ్గర అవసరమైతే ట్రైనింగ్ తీసుకోండి. కొద్ది రోజులు వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారని. మళ్ళీ ఈ గడ్డి ఫీడింగ్ ఎలా చేయాలంటే మనం చిన్నగా కట్ చేయాలి. మనకి గ్రాస్ కటింగ్ మిషన్ అయితే వస్తుందన్నమాట. ఆ మిషన్ మార్కెట్లో దొరుకుతుంది ఐదారు వేలకి. అదైతే తెచ్చుకొని రోజు కట్ చేసుకొని వేయాలన్నమాట. అండ్ మనకి లాభాలు వచ్చేసరికి రెండు రకాలుగా ఉన్నాయండి. ఈ గొర్రెలు ఏవైతే ఉన్నాయో అవి రెండేళ్లలో మూడు పిల్లలను అయితే డెలివరీ అవుతుంది అనమాట. ఈ మూడు పిల్లల్లో గొర్రెలను మనం అలాగే పెట్టుకొని పొట్టెలను అయితే మనం కొంచెం పెంచుకొని టెన్ కేజెస్ అలా వచ్చినప్పుడు మనం మళ్ళీ అమ్మేసుకోవచ్చు, లేదంటే బ్రీడింగ్ కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి గొర్రెల ఎరువు. ఇప్పుడు ఇప్పుడు చాలా అంటే చాలా ఎరువు చాలా దొరకట్లేదు అనమాట ఎక్కడ. సో ఇప్పుడు ఈ గొర్రెల ఎరువును కూడా వాడుతున్నారు. మనకి దీని నుంచి కూడా లాభం ఉంది. మీకు ఇంకా ఇలాంటి వీడియోలు ఏవైనా కావాలంటే కింద అయితే కామెంట్ చేయండి. సో మీరైతే ఈ వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి.